కొడాలి.
ఓ,
ఏమయ్యా, పెద్ద బాగున్నావా?
నువ్వు ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు వచ్చినావు?
వసి వసి శ్రావణ మాసం కదా.
బాగా బాగా ఓ వ్యాపారం కాదే నువ్వు.
ఏం ఒక్క వ్యాపారం కాదులే.
నీ వ్యాపారం వేసరా. ఓ పారి చేపలు ఇత్తివి, ఓ పారి కండలు ఇత్తివి, ఓ పారి మటన్ ఇత్తివి.
ఏం చేస్తావు?
ఒక వ్యాపారం అనేది.
ఏం ఈ శ్రావణ మాసం కదా ఇప్పుడు.
శ్రావణ మాసం అయితే మంచి కూడా వినవు.
దానికోసం కుడాలు అమ్ముతున్నా ఇప్పుడు.
బాగా నీతో మోసగాని నువ్వు.
చేపలు గీపలు తీసుకోరు ఇప్పుడు.
ఏ అమ్మా, నీ వ్యాపారం అంతా మాకు తెలదనుకుంటావా?
మరిని ఏం చేసినా పెద్దయ్యా? ఏం చేసి నేను?
ఓ పరి కోళ్ళ వ్యాపారం చేస్తావు, ఓ పరి చేపల వ్యాపారం చేస్తావు,
మామూలే. ఆ? మరిని
ఓ పరి కోళ్ళ వ్యాపారం చేస్తావు.
ఇంక మామూలు కడుపు కోసము.
ఏది కడుపు? నీ కడుపు ఎసరా?
ఏం చేస్తావు? తీసుకో, బాగున్నాయి వేడి వేడి కుడాలు.
కడుపు. ఒక వ్యాపారం మా కుడాలు కాబట్టి తిట్టు నువ్వు.
ఏమైంది నాకు?
నేను తీసుకుంటా, నేను తీసుకుంటా.
పెద్దమ్మా, కూర్చో, కూర్చో.
కూర్చో, కూర్చో, కూర్చో.
కూర్చో. ఏంది, ఏంది, ఏంది?
నేను చచ్చిపోవాలనే? నేను చచ్చిపోవాలనే?
కూర్చో.
కూర్చో, కూర్చో, గట్టిగానే.
మెల్ల, మెల్ల, కూర్చోమ్మా.
మేము చచ్చిపోవాలనే?
ఏమంత కాదు, ఏం
ఏంటికి చేస్తున్నావు?
ఏం నేను తీసుకునేది?
స్టేషన్కి వేపిస్తాము.
అయ్యో బా.
స్టేషన్కి వేపిస్తాము.
ఏం చేసినా నేను?
ఏమి అది సంపనీక తెచ్చినాడు, మాకు మందు వేసుకొని తెచ్చినాడు.
ఏ అది కూడాలా?
మందు వేసుకొని తెచ్చినాడు.
ఏ లేదమ్మా.
సంపనీక, సంపనీక.
కావాలంటే తిని చూడు.
నేను తీసుకుంటావు అంటే నువ్వు వద్దాను.
తీసుకో.
వద్దు, తీసుకునొద్దు కదా, మంచి ముసలోడా, తీసుకునొద్దు. తీసుకునొద్దు. ఏంటికి తీసుకుంటావు?
ఏం తీసుకుంటున్నావా?
ఇంట్లో చేసుకొని తింటున్నాం కదా బాగా, నీకేమి ఇంకా?
నేను అయ్యప్ప కమ్మగా ఉంటాయని.
కమ్మగుంటాయి.
చంపేస్తాడు.
ఓయబ్బా.
చంపేది కదా.
మోసగాడా, మోసగాడా?
మోసమే, మోసమే.
కాదు. ఏమబ్బా, ఏం మిత్రంగా?
కాదు. వద్దు, వద్దు నేను. అయితే వద్దులే.
అయ్యప్ప, పెద్ద ఎరకలా అయ్యప్ప, దొంగ.
బాయ్ బా.
ఎరకలోడు పెద్ద.
కాదు, చేపలు ఇచ్చి బాగా సప్పరిస్తే మొన్న. మంచి చేపలు ఇచ్చి.
దొంగోడు.
ఓయబ్బా.
పెద్దోడు, పెద్దోడు గొల్లోడు కదా.
సంపనీకి
అంటే ఒక్కొక్కసారి మంత్రాలు చేస్తాడు. మంత్రాలు చేసి పెద్ద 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 మంత్రాలు.
ఒరే, ఒరే.
పోలీస్ స్టేషన్
ఓయబ్బా.
పోలీస్.
ఇస్తాం నిన్ను.
ఓయబ్బా, నేనేం చేసినాను?
పెద్దోడు గొల్లోడు నువ్వు.
ఏం చేసినావు?
కాదు.
మమ్మల్ని సంపనీకి వచ్చినాడు.
కాదు, నీకు ఎప్పుడు ఏం చేసినమ్మా?
పెద్దోడు గొల్లోడు నువ్వు.
సంపనీకి వచ్చినాడు మమ్మల్ని.
కాదు, నా చేపలు తిని ఏమైంది నీకు?
ఒకపారి
వాంతులు భేదులైంది సార్, వాంతులు భేదులైంది. మా తల కిందలైంది, మందు వేసుకొని వచ్చినాడు చేపలు.
ఏమో, నువ్వు చేపలు తిన్నప్పుడు ఏం తిన్నావో ఏం కథో నాకేం తెలుసు?
ఏం తినలేను.
అయినా అట్లనే కానీ నువ్వు పెద్దోడు గొల్లోడు నువ్వు.
బాబా.
పెద్దోడు గొల్లోడు, ఒకపారి ఎండ్రకాయలు తెస్తావు, ఒకపారి చేపలు తెస్తావు, ఒకపారి ఎంపగొర్రెలు తోలుకొస్తావు, ఒకపారి మటన్ తెస్తావు, ఒకపారి గొర్రెలు, మంచి మంచి మాంసం అంటావు.
ఏం చేస్తావు? మరి ఏం మళ్ళీ కడుపు కోసమా?
అన్ని మోసమే నువ్వు.
వారని.
పో, లేచిపో.
ఏం చూడు పెద్ద, ఏం కడుపు కొట్టద్దండి.
పో, పో, లేచిపో.
అవన్నీ తెచ్చి, తిక్క తిక్క అవన్నీ తెచ్చి మాకు ఇస్తున్నాడు ముసలోళ్ళకి సంపాలని వెరీనా.
పో, లేచిపో.
వారిని.
పో, లేచిపో.
కాదు, కాదమ్మా, ఏం మీరే ఇట్లా అంటే ఎట్లా నాకు?
మేమనక ఇంకెవరంటారు?
వ్యాపారం ఎట్లయితది నాకు?
ఒకటి లేచిపోతావా?
బాబా.
తినేటోళ్ళు.
పోలీసు వాళ్ళ మీద వెళ్ళప్పల్లా.
ఏం ఇంత రామాయణం పెట్టినారు మీరు కుడాలకి?
తినేటోళ్ళం మేమనక.
పోలీసు వాళ్ళని పట్టిస్తా చూడు.
తీసుకో, ఒకటి తిని చూడండి.
చచ్చిపోతాం చచ్చిపోతాం మేము.
ఓయబ్బా. ఇలా కుడాలు తింటే చచ్చిపోతారా ఎవరన్నా?
కేసు పెడతారు.
అవి నువ్వు మందు కూర మంచి, మందల కూర మంచివి నువ్వు.
మమ్మల్ని బలవంతాన పెడతారు.
వాయబ్బ, ఏం ఎప్పుడు నేను అట్లా ఇన్ని ఏండ్లు మీకు చేపలు అమ్మినాను, చికెన్ అమ్మినాను, మటన్ అమ్మినాను, ఎప్పుడైనా ఇట్లా కిరికిరి జరిగిందా?
మందల కూర మంచివి. ఆ, అన్ని మోసమే.
అమ్మింటేనే సరాన మా ఇంటికి వస్తున్నావు నువ్వు అమ్మనిక మమ్మల్ని చంపాలని ముసలి వాళ్ళకి పెట్టాలని.
ఓరే, ఓరే, ఓరే. ఆ?
పెట్టాలని.
ఏంటి కాబట్టి నాకేమొస్తుంది చెప్పు మిమ్మల్ని చంపితే?
చంపితేనా?
డబ్బులు వస్తాయి.
నాకే చూడు, నా దగ్గర ఉండేది వస్తువు బంగారు కాబట్టి చూడు, ఈడ నాకు పంచ పెట్టినాడు రామచంద్ర స్వామి, తువాలు ఇచ్చినాడు, అన్ని ఇచ్చినారు.
ఆ, అవు, బాగా ఇచ్చినారు.
నా వ్యాపారము, నా దగ్గర ఉండే సరుకు మంచిది.
ఆ మంచిగా అమ్ముకోపో.
అది అమ్మినా బోగన్ని కాదు, బోగన్ నిండా కుడాలు తీసుకునే ఆ మనిషి.
అమ్ముకోపో. ఆ,
నా దగ్గర టేస్ట్ బాగుంటది అని చెప్పి.
అంటే రోజు పడిపోతాడు, ఇంకా పడిపోతాడు.
పడిపో
లేదప్ప, 2 రోజులే అమ్మి.
పట్టు పడిపోతాడు మాసం.
మామూలే గ్యాస్.
చెప్పుదాం. వాళ్ళకి మంచిగా ఇచ్చినాడు, మాకు సెలవు ఇస్తున్నాడు ముసలోళ్ళకి. డబ్బులు ఇచ్చినేమని కోపం మీద, డబ్బులు ఇయ్యలేదని కోపం మీద ఏందో పెట్టి మాకు చంపని.
వారిని. లేదు లేదబ్బా, అట్లా చేయనబ్బా, వ్యాపారం దెబ్బతింటుంది నాది అట్లా చేస్తే.
డబ్బులు ఇయ్యలేదని చంపనీకి వచ్చినాడు మమ్మల్ని.
ఇప్పుడు బజార్ ఉంది, అదల్లా అమ్ముకోపో.
యా, నాలుగు ఉండే, ఇంక తీసుకోండి, ఇంక ఇద్దరికి రెండు రెండు.
మాకొద్దు నేను.
మాకు
వారిని.
మోసగాని అంతా.
ఎంత పని చేస్తే?
నీ మగం చూస్తే ఎట్లుండవు?
అబ్బా.
ఆ, అబ్బబ్బబ్బబ్బ.
వాయమ్మ. ఆ.
వద్దు నేను. నీ మగం చూస్తేనే మాకు భయం అవుతుంది.
మళ్ళీ అట్లా కూడాలు వద్దా?
వద్దు.
దొంగోడు దొంగోడని కేసు పెడతాం మేము.
వాయబ్బా, ఏమి ఇట్లా రామాయణం పెట్టినావు అబ్బా?
నీతో ఊకిడతావు నేను ఇక. ఇంకా పోలీసు పోలీసు వాళ్ళని
వాయబ్బా, నేను పోయేస్తాను పో. వాయబ్బా, పోయేస్తాను, పోయేస్తాను, పోయేస్తాను.